డైరెక్ట్గా ఆ నత్వాని అనే ఆ యాక్టర్ని బాంబే నుంచి వాళ్ళ తల్లిదండ్రుల సభ కిడ్నాప్ చేసుకొని విజయవాడ తీసుకొచ్చి టార్చర్ చేసి హింసించి మరి ఆ అమ్మాయి దగ్గర ఆస్తులు రాయించుకొని దొంగ సంతకాలు పెట్టించుకొని మరి సజ్జల గారి మాట మీద ఇంత దుర్మార్గం చేశారంటే వాళ్ళు ఇంక ఎన్ని ఘోరాలు చేసి ఉంటారో ఒకసారి ఊహించండి. నేను గత కొంతకాలంగా చెప్తా ఉన్నా, వైసీపీలో జరుగుతున్న నేరాల ఘోరాలన్నిటికీ కూడా సజ్జలే సృష్టికర్త అని చెప్తా ఉన్నాను నేను. దానికి ఇది ప్రత్యక్ష ఉదాహరణ. ఇది అతను క్రిమినాలజీ ప్రొఫెసర్. అతను అతను పాపం ఆ అమ్మాయి ఎక్కడో బాంబేలో ఉంటుంది, ఏదో సినిమా అవకాశాలుతో తన జీవితాన్ని మలుచుకోవాలని ఆశలతో, ఎన్నో ఆశలతో వచ్చి ఉంటుంది. ఆ అమ్మాయిని అంత దారుణంగా వృద్ధాప్యంలో ఉన్న పేరెంట్స్ని తీసుకొచ్చి కొట్టి హింసిస్తారా? అంత దుర్మార్గం చేస్తారా మీరు? దానికి మీరు రాజకీయ ముసుగేసుకుంటారా? ఎంత దుర్మా ఐపీఎస్ తగిలించుకుంటారా? దానికి ఐపీఎస్ పదవి కావాలన్నా? ఎందుకు వీధి గుండాలుగా ప్రవర్తించవచ్చు కదా. వాళ్ళకి రేపిస్టులకి లేకపోతే అమ్మాయిలను గోల్ చేసే వాళ్ళకి ఆకతాయిలకి ఏం తేడా ఉంది చెప్పండి. కనుక ఈ విషయంపై హై లెవెల్ ఎంక్వైరీ జరగాలి. దీంట్లో సామాన్యులు లేరు, దీంట్లో చాలా పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు. కాబట్టి వాళ్ళని విచారణ చేయాలి, వాళ్ళందరూ శిక్షించాలని చెప్పి నేను మనవి చేస్తాను. నా ఇంకో మనవి ఏంటంటే, సజ్జల గారు ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేశాడు. సరే, ఒక్కొక్కటి బయటకు వస్తూ ఉంది. ఈరోజు ఈ అమ్మాయి నత్వాని సినీ నటి విషయం బయటకు వచ్చింది. సజ్జల గారి శ్రీమతి, ఆవిడ పేరు నాకు గుర్తులేదు, మంచి ఆవిడ, సంస్కారవంతురాలు, మంచి కుటుంబ నేపథ్యం నుంచి వచ్చింది ఆవిడ. నేను ఆవిడకి మహిళా లోకం పక్షాన నేను సజ్జల గారి శ్రీమతి గారికి విజ్ఞప్తి చేస్తాను. ఎందుకంటే ఆమె విఘ్నురాలు, కొంచెం సంస్కారం చేసిన ఆవిడ కూడా చెప్తాను. సజ్జల్ని ఒక ఆరు నెలలు ఇంట్లోంచి బహిష్కరించమని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తాను. ఈ నత్వాని అనే అమ్మాయిని, సినీ నటిని ఇంత హింసించిన దుర్మార్గం చేసినందుకు సజ్జల్ని ఇంట్లో కూడబెట్టకుండా ఒక ఆరు నెలలు పనిష్ సివిల్ పనిష్మెంట్ ఇవ్వాలి. లేకపోతే ఇట్లాంటి వాళ్ళు మారరు. కేవలం చట్ట ప్రకారం శిక్షించాలి, చట్ట ప్రకారంగా ఎవిడెన్స్ కావాలి అనేసరికి చాలా టైం పడుతుంది, దానికి చాలా విషయాలు కావాలి. నైతికంగా నీకు తెలుసు, నువ్వు నీ ఆజ్ఞల మేరకే ఐపీఎస్లు ఇద్దరు ఈ దుర్మార్గం చేశారు. కాబట్టి ఇంట్లో ఒక స్త్రీగా మహిళలను రక్షించుకోవడానికి ఈరోజు దేశం అంతా, ఈరోజు రాష్ట్రపతి గారు కూడా మహిళా రక్షణ కోసం గొంతెత్తి మాట్లాడారు కలకత్తాలో జరిగిన ఒక సంఘటన మీద. దేశంలో అనేక సంఘటనలు జరుగుతూ ఉన్నాయి, మహిళా లోకం అంతా నినదిస్తూ ఉంది వాళ్ళ హక్కుల కోసం. అలాంటి పరిస్థితుల్లో అలాంటి పరిస్థితుల్లో ఏంటిది, సజ్జల గారి శ్రీమతికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, అతను ఆరు నెలలు వరండాలో పండుకోబెట్టమని చెప్పండి సజ్జలని. ఆమె నిజంగా దైవభక్తి సంస్కారం ఆమెతో ఉంది కాబట్టి నేను ఆమెకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. నేను సజ్జలను ఆరు నెలలు వరండాలో పెట్టి ఇంటి తిండి తిండి ఇంట్లో ఇంట్లో తిండి పెట్టబోకండి. ఆ సివిల్ పనిష్మెంట్ ఉంటే కానీ భవిష్యత్తులో ఇలాంటివి జరగకుండా ఉంటాయి. అదేవిధంగా ఐపీఎస్ ఆఫీసర్లు ఇద్దరు భార్యలు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, ఇలాంటి దుర్మార్గంలో పాలు పంచుకున్నందుకు, చట్ట వ్యతిరేక కార్యక్రమం ఉన్నందుకు చట్ట ప్రకారం శిక్ష జరగాలని కాదు, ఇంట్లో మీ మీకు తెలుసు, మీ ఆత్మకు తెలుసు ఏం జరిగింది దీంట్లో. మీరు వెంటనే మీ భర్తలకి, ఐపీఎస్ ఇద్దరు భర్తలకి ఇద్దరికి విజ్ఞప్తి చేస్తున్నాను, ఆరు నెలలు వరండాలో పండుకోబెట్టండి వాళ్ళని, ఇంట్లో రానివ్వమాకండి, అన్నం పెట్టబాకండి, బయటనే తినొస్తారు వాళ్ళు. అలాంటి పనిష్మెంట్ రాకపోతే మహిళలకు ఎట్లా రక్షణ ఉంటుంది? ఒక ఉన్నత స్థానాల్లో ఉన్నవాళ్లే మహిళల మీద ఇలాంటి అఘాయిత్యాలు చేస్తే ఇంకెవరు రక్షించారు? కృతంగా ఆంధ్రప్రదేశ్ అంటే ఇంత భయపెట్టాలనా? ఇలాంటి దుర్మార్గాలు జరుగుతాయి ఆంధ్రప్రదేశ్లో. గత ఐదేళ్ళు ఇంకెన్ని జరిగాయో, సజ్జల నాయకత్వం ఎన్ని ఘోరాలు ఆ నేర నేరాలు జరిగాయో ఒక్కొక్కటి బయటకు వస్తాయి త్వరలో. ఈరోజు ఆ పార్టీలో ఉండలేక మోపిదేవి వెంకటరమణ గారు, బీదా మస్తానరావు గారు, అదేవిధంగా పోతుల సునీత గారు బయటకు వస్తూ ఉన్నారు. వాళ్ళని స్వాగతిస్తూ ఉన్నాను నేను. అలాంటి దుర్మార్గం పార్టీలో ఉండకుండా బయటకు వస్తున్నందుకు, ఉండలేక బయటకు వస్తున్నారు. వాళ్ళకి ఎంత అవమానం జరిగిందో నాకు తెలుసు, వాళ్ళకి తెలుసు, నాకు తెలుసు. ఏం మోపిదేవిని అంత అవమానించాలనా, పోతుల సునీతను అంత అవమానించాలనా? బీదా మస్తాన్ దగ్గర డబ్బులు కొట్టారే, అన్ని కోట్లు కొట్టారు, అతను ఏమైనా గౌరవించారా మీరు? దోచుకొని అతనికి ఒక పదవి ఇచ్చి ఆ పదవి విలువ లేకుండా చేస్తారా? అందువల్ల వాళ్ళు బయటకు వస్తున్నందుకు వాళ్ళకి స్వాగతిస్తున్నాను నేను. వాళ్ళకి పూలహారాలతో స్వాగతం చెప్తాం. ప్రజాస్వామ్యాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత వైసీపీ పార్టీలో ఉన్న నాయకులకు కూడా ఉంది. నేను అందువల్ల వైసీపీ పార్టీలో మగ్గిపోతున్నటువంటి ఆ కాంప్లెక్స్లో పని చేయలేక, కూలీ పనులు చేయలేక, యువతులు వాళ్ళని తిట్టి ఆ గుంపు రాజకీయాలు చేయలేక, ఆ ఫ్రాక్షన్ రాజకీయాలు చేయలేక బాధపడుతున్న అందరూ కూడా బయటికి రావాలి. మీ ఇష్టం వచ్చిన పార్టీకి వెళ్ళండి, నేను టీడీపీకి రమ్మని నేను చెప్పను. నేను మీ ఇష్టం వచ్చిన పార్టీకి వెళ్ళండి. రాజకీయంగా రాష్ట్రాన్ని బతికించాలి, మనం ప్రజాస్వామ్యాన్ని బతికించాలి, ఆ పార్టీలో ఉండొద్దు అని నేను సవినయంగా వాళ్ళకి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఈ వస్తున్న ముగ్గురికి స్వాగతం తెలియజేస్తా ఉన్నాను. ఇంకా మిగతా వాళ్ళు తొందరలో బయటికి రావాలి. అలాంటి రాజకీయ పార్టీ ఉండటం మన రాష్ట్రానికి అవసరం అని ఒకసారి దానిలో ఉన్న నాయకత్వం అంతా కూడా ప్రశ్నించుకోవాలని విజ్ఞప్తి చేస్తాను. ప్రజాస్వామ్యాన్ని కాపాడాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. ఇంత అమ్మాయిల్ని గోల్ చేసేవాళ్ళు, అమ్మాయిల్ని వేధించేవాళ్ళు, దళితులను గోల్ చేసేవాళ్ళు, దళితులను చంపేసేవాళ్ళు, వీళ్ళకి స్థానాలు ఇచ్చే పార్టీలు మనం ఉండాలన్నా? అదే మన డ్యూటీ. వీళ్ళకి స్థానాలు ఇచ్చేవాళ్ళు మిగతా వాళ్ళ సమాజంలో, సభ్య సమాజం మన ఎంత గౌరవం, మన గౌరవం ఏం కావాలి? కాబట్టి జరిగింది జరిగింది, ఇప్పటికే తెలుసుకున్నాం కాబట్టి అందరూ బయటికి రావాలని నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. అదేవిధంగా సజ్జల్ని, సజ్జల శ్రీమతి గారు, ఆమె చాలా మంచిది. ఆమె ఆరు నెలలు అతను అన్నం పెట్టకుండా ఇంట్లో వచ్చి వరండాలో పండుకోబెట్టాలి. అదేవిధంగా ఇద్దరు ఐపీఎస్లు కూడా వాళ్ళ భార్యలు ఆరు నెలలు ఇంట్లో వరండాలో పండుకోబెట్టి అన్నం పెట్టొద్దు, వాళ్ళకి సివిల్ పనిష్మెంట్ జరగాలి. భవిష్యత్తులో ఇలాంటి దుర్మార్గాలు ఆడవాళ్ళని వేధించే విధంగా ఉండవు. ఏం వేరే మామ సామాన్య మానవులు చేసి శిక్షించడం లేదా? మరి మనం వైట్ కాలర్స్ వేసుకొని బ్లూ కాలర్స్ వేసుకుని ఉండే మన హై హై ఫైవ్లో ఉండే వాళ్ళకి చేయరా? పనిష్మెంట్స్ ఉండవా? చట్ట ప్రకారం పోయిన దాకా నీ కాన్షియస్ తెలియదా? నువ్వే దుర్మార్గం చేసావో నీ ఆత్మ పరిశీలన చేసుకో సజ్జల. ఈ ఐపీఎస్ కూడా ఆత్మ పరిశీలన చేసుకోండి. మీరు సెల్ఫ్ ఎక్సైల్, మీరు మీ మీ నిబంధన పెట్టుకొని బయట పండుకోండి, మీరు ఇంట్లో బావాకండి, స్త్రీలను గౌరవించండి అని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తాను.
సార్, వాళ్ళు ఐపీఎస్లు మంచి పేరుగాంచిన వాళ్ళే ఉండటం ఎట్లా చూడొచ్చు సార్? అంటే
పేరంటే ఏంటి?
సోషల్ మీడియాలో కానీ ఒక రకంగా ఒక హైప్ క్రియేట్ చేసుకున్న వ్యక్తులు ఉండటం
ఇవన్నీ ఇవన్నీ బోగస్ అమ్మా. డబ్బులు దోచుకోవటం, అధికారం ఉండాలా, పోస్టులు ఉండాలా. అందుకని నేను ఐపీఎస్ చాలామంది ఈరోజు పత్రికల్లో వస్తూ ఉన్నాయి, ఇంకా ఒకటి రెండేళ్ళు సర్వీసులు ఉన్నారు వాళ్ళు. వైపీ వైసీపీ ఐదేళ్ళు వాళ్ళు దుర్మార్గాలు చేశారు, దోపిడీలు చేసుకున్నారు, రాజీనామాలు చేసి వైసీపీలో చేరమనండి వాళ్ళని. ఎందుకు మా పోస్టింగ్లు రాలేదని అంటాం? అధికారం ఉన్నప్పుడే దోచుకున్నారు,
అంటే అధికార ఒత్తిడి వల్ల చేశారనుకోవచ్చు.
చేశారు కదా, చేస్తే తప్పు కదా. మరి ఇప్పుడు అధికారంలో చేరండి, ఆ పార్టీలో చేరండి. మరి అధికార ఒత్తిడితో చేశారు చేశారు కాబట్టి ఇప్పుడు మీరు అనుభవించండి. మీరు రాజీనామాలు చేసి ఆ పార్టీలో చేరి ఎమ్మెల్యేలకు పోటీ చేయండి, ఇన్ఛార్జీలు తీసుకోండి, నియోజకవర్గాలు ఇన్ఛార్జ్ తీసుకోండి. వందల కోట్లు దొబ్బారు కదా, దోచుకున్నారు కదా ప్రజాసొమ్ము. ఇంకా సర్వీస్ ఎంత ఉంది? ఒకటి రెండేళ్ళు ఉంటుంది మీకు. రాజీనామాలు చేసి రాండి రాజకీయాల్లోకి, పోటీ చేయండి మీరు వైసీపీ తరఫున.
గుంటూరు జిల్లాలో ఎస్పీగా చేసినటువంటి వ్యక్తి ఇప్పుడు మీరు చెప్తున్నారు ఇంత అరాచకం చేశాడు అని.
ఒక్క ఒకటి కానీ చాలామంది ఇప్పుడు ఇంకా
అతను ఇక్కడ ఉండంగానే క్రికెట్ బెట్టింగ్లు, పేకాట శిబిరాలు జోరుగా నిర్వహించి కోట్లాది రూపాయలు వసూలు చేసిన ఘనత కలిగినటువంటి ఉమ్.
నే నేను ఒక్క వ్యక్తి గురించి మాట్లాడట్లేదు, చాలామంది ఐపీఎస్ల పేర్లు వచ్చాయి. ఇంకా ఒకటి రెండు సర్వీస్ ఉన్న ఉన్నవాళ్ళు కూడా వచ్చారు. వాళ్ళు ఎందుకు సర్వీస్ రాజీనామా చేసి రాజకీయాల్లో వైసీపీ వైసీపీ పార్టీలో చేరమనండి, చేరి ఎన్నికల్లో పోటీ చేయమనండి, డబ్బులు దోచుకున్న ఆ డబ్బులు ఖర్చు పెట్టమనండి, చూద్దాం. మళ్ళీ పోస్టింగ్స్ కావాలని ఎందుకు తిరగటం? ప్రజా ఐపీఎస్కి విలువ లేకుండా చేస్తా ఎంత అగౌరవం ఐపీఎస్కి మీలాంటి వాళ్ళు ఉంటాం. ఒకసారి ఆలోచించండి, మీరు కళ్ళు మూసుకొని ఆలోచించండి, భగవంతుడి సాక్షిగా ఆలోచించండి, మీ కుటుంబాల దగ్గర పెట్టుకుని ఆలోచించండి. మీ వల్ల ఎంత అప్రతిష్ట వచ్చింది ఐపీఎస్లకి.